హాయ్ అండి. టుడే ఎపిసోడ్ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఏంటో చూద్దామా? బావా గుడ్ మార్నింగ్. ఏంటి నా కోసం వెయిట్ చేస్తున్నావా? అదేంటో బావా, కృష్ణుడు లేకుండా అర్జునుడు ఒక్కడు అడుగు కూడా ముందుకు వేయలేనట్టు నేను రాకపోతే నువ్వు రైస్ మిల్లుకే వెళ్ళలేవు. అప్పుడప్పుడు దిగులేస్తుంది బావా, అసలు నేనే లేకపోతే నువ్వు ఎలా బతుకుతావో ఏంటో అని. ప్రశాంతంగా హ్యాపీగా బతుకుతాను. తలనొప్పి తగ్గిపోతే కావాల్సింది ముందు చెప్పు. ఏమండి అంటే అన్నాను అంటారు, కానీ ఈ మధ్య మీకు బాగా మతిమరుపు వచ్చేసింది. రైస్ మిల్కి బయలుదేరే ముందు బుజ్జమ్మ బుజ్జమ్మ అని నన్ను పిలుస్తారు కదా, బ్యాగు రైస్ మిల్లు తాళాలు ఇవ్వమని నన్ను అడుగుతారు కదా. ఈరోజు మీరు నన్ను పిలవడం అడగడం మర్చిపోయారు ఏంటో. ఓహో, అయినా మీరు మర్చిపోతే నేను మర్చిపోతానా ఏంటి? 45 ఏళ్ళు ప్రతిరోజు మీ చేతి వాటిని అందిస్తున్నాను. ఇది మీకు నాకు ఒక సెంటిమెంట్గాను, మన ఇద్దరికీ ఇద్దరి జీవితాల్లో ఒక ముచ్చటైన భాగంగాను మారిపోయింది. మరి నేను అంత అంత తేలికగా మర్చిపోతానా ఏంటి? ఉండండి తీసుకొస్తాను. అమ్మా వల్లి, అమ్మా వల్లి, వల్లి వల్లి ఎందుకు పిలుస్తున్నారండి వల్లిని? చెప్పండి మావయ్య గారండి. దేవుడి గదిలో నా బ్యాగు తాళాలు ఉన్నాయి, వెళ్ళి తీసుకురామ్మా. మావయ్య గారండి, వెళ్ళి తీసుకురా తల్లి. అదేంటండి కొత్తగా తనని ఇవ్వమని అడుగుతున్నారు? నువ్వు వెళ్ళమ్మా. అది కాదండి మావయ్య గారండి, ఈ తాళాలని బ్యాగులు మీకు ఎప్పుడు అత్తయ్య గారు ఇస్తారు కదండి. అమ్మా వల్లి, నువ్వు వెళ్ళి తీసుకురావా? వెళ్ళి తీసుకొచ్చాను. నేను తెచ్చుకుంటానండి, వెళ్ళమ్మా. అమ్మా వల్లి, ఇక నుంచి ప్రతిరోజు నీ చేత్తో నువ్వే తెచ్చివ్వమ్మా. అది కాదు నాన్న, ఇది మాకు మీకు మా అమ్మకు సెంటిమెంట్ కదా. మరి అమ్మని కాదని వల్లి ఇవ్వమని అడుగుతున్నారేంటి నాన్న? మనుషులు మారిపోయారు రా, నమ్మకాలు చెడిపోయాయి. ఇక సెంటిమెంట్లకి విలువ ఏమి ఉంది? ప్రాణం ఎక్కడుందిరా? ఏమండి, ఇంట్లో ఉన్న ఎవరైనా చిన్న చిన్న గొడవలు జరుగుతాయి, వాటి కోసమని 45 ఏళ్ళు నా సెంటిమెంట్ నాకు ఎలా దూరం చేస్తున్నారో చెప్పండి. ఇది నా ఇల్లు అనుకున్నాను, అందరూ నా వాళ్ళు అనుకున్నాను, నా మాట ప్రకారమే నడుచుకుంటారని అనుకున్నాను. కానీ నా మాట అందరూ ఎంత విలువిస్తున్నారో నన్నేది అది అర్థమయ్యింది. ఈ ఇంటి పరువును సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం దాచడం అంటేనే ఆ ఇంటి పెద్దని దూరం పెట్టినట్టు. ఇక ప్రత్యేకంగా నేను దూరం చేయటం ఏంటి? ఏమండి, అది కాదండి. అమ్మ వల్లి, నువ్వు నిన్న కాక మొన్న ఈ ఇంటికి కోడలుగా అడుగుపెట్టావు. కానీ నా పరువు గురించి, నా గురించి, అవమానం గురించి అందరికంటే ఎక్కువ నువ్వే ఆలోచించావు. నిన్ను నీ మాటలకి నిన్ను విన్న తర్వాత నాకు ఒక విషయం అర్థమైందమ్మా. నా తర్వాత ఇంటికి పట్టించుకోవాలన్నా, నీ కుటుంబాన్ని గురించి ఆలోచించాలన్నా, ఈ ఇంటి పరువు కాపాడాలన్నా అది కేవలం నువ్వు మాత్రమే. 45 ఏళ్ళు నేను ఈ ఇంటిని ఎంతో బాధ్యతగా, ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చానో నువ్వు కూడా అదే బాధ్యతగా అంతే జాగ్రత్తగా కాపాడగలగాలి. ఈ ఇంటి పెద్ద కోడలిగా ఆ లక్షణాలు, ఆ గుణగణాలు నీకున్నాయి.
అందుకే ఈ ఇంటికి సంబంధించి చాలా ముఖ్యమైన విషయాలు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. మావయ్య ఏంటి నిర్ణయం అంటున్నారు? ఏమై ఉంటుందిరా? అదే అర్థం కావట్లేదురా. అమ్మ వల్లి, ఈ రోజు నుంచి ఈ ఇంటికి పెత్తనం నీది. ఈ ఇంటి బాధ్యతలు నీకు అప్పచెప్తున్నాను, తీసుకో. మా అత్తయ్య గారు, మావయ్య గారు, అది అత్తయ్య తీర్చిదిద్దిన ఇల్లు, అత్తయ్యని చక్కదిద్దిన కుటుంబం. 25 ఏళ్లుగా అత్తయ్య పిల్లల్ని పట్టించుకుని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. ఒక రకంగా ఈ ఇంటికి ఒక అత్త ప్రాణం. ఈ ఇంటికి, ఈ ఇంట్లో వాళ్ళకి ఏది మంచో ఏది కావాలో అత్తయ్యకి మాత్రమే తెలుసు. ప్రతిక్షణం అత్తయ్య ఈ ఇంటి క్షేమం గురించి ఆలోచించి సంతోషం గురించి మాత్రమే ఆలోచించారు. అందుకోసమే బతుకుతున్నారు. మావయ్య, మీ నిర్ణయం దాటి ప్రవర్తించింది నేను. మీరు ఏదైనా శిక్ష వేయాలనుకుంటే నాకు వెయ్యండి మావయ్య. నా మీద కోపంతో రైట్ చేసి దయచేసి ఈ నిర్ణయం తీసుకోవద్దు. అత్తయ్య గారికి తన ఇల్లు తనకు దూరం చేసి బాధ పెట్టకండి. ఏదో మంచో చెడో ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎవరి విషయంలో ఎలా ప్రవర్తించాలో నాకు తెలుసు. ఇంత పెద్ద కుటుంబాన్ని నిర్ణయించుకున్న నేను మీరు చెప్పి విని తెలుసుకునే పరిస్థితిలో నేను లేను. అది కాదు మావయ్య. చరణ్, మీరేం మాట్లాడకండి. మీరు నాతో ఏమన్నా విషయం మాట్లాడాలన్నా, అది ఏదైనా చర్చించాలన్నా డైరెక్ట్గా నాకు చెప్పకండి, వల్లితో చెప్పండి. వల్లి వచ్చి నాతో చెప్తుంది. అమ్మ వల్లి తీసుకో అమ్మా. అచ్చి బాబోయ్, ఏవండి మావయ్య గారండి, ఇది దేవతలాంటి అత్తయ్య గారు ఉండగా నాకేంటి పెద్దగా పెత్తనం వేయడం ఏమిటండి? అచ్చి బాబోయ్, వద్దండి వద్దండి మావయ్య గారండి, నాకు ఇది ఇంత పెత్తనం అక్కర్లేదండి, ఏమీ వద్దండి. మీ అందరి ప్రేమ ఉంటే చాలండి. ఈ ఇంటి కోడలయ్యాను, అది నాకు జీవిత అదృష్టం అండి. అంతకు మించి మీకేం ఇంకేం వద్దు. నేను చెప్తున్నాను మీకు తీసుకో. అది కాదండి మావయ్య గారండి. వల్లి, ఇది నా నిర్ణయం. మావయ్య గారండి, అత్తయ్య గారి పెత్తనం తీసుకోవడానికి నాకు అసలు ఇష్టం లేదండి. కాకపోతే దేవుళ్ళలాంటి మీ నిర్ణయాన్ని ఎదురు చెప్పడం నాకు ఒకవైపు బాధగా ఉన్నా సరే తప్పక తీసుకుంటున్నానండి. ఇక్కడ నుండి ఈ ఇంటి నువ్వే బాధ్యతగా నడిపించు. నీ పరిస్థితికి అన్నిటికీ మిమ్మల్ని బాధపడే పరిస్థితి రావడానికి అన్నిటికీ నువ్వే కారణం. ప్రేమ, నువ్వే కారణం. You నై just what you eyes you నాకెట్. ఇదిగోండి నన్ను చూడండి, సచ్ ఏ బ్యూటిఫుల్ గర్ల్. అందరూ నన్ను చూడండి. ఏంటి నువ్వు నన్ను ఆశ్చర్యపోస్తున్నావు? ప్రతి ఒక్కరూ నాతో మాట్లాడాలని కోరుకుంటున్నాను. అయ్యో బాబోయ్, డైరెక్ట్గా ఇంట్లోకి వస్తున్నారండి. తలుపులు తెరవండి. ఆయన గారండి, తలుపులు మూసేయండి. అయ్యో ఆయన గారండి, ఇటు రండి. మీకు బుర్ర కాదు, కాళ్ళు కూడా తేడానే కొడుతున్నాయి, కళ్ళు కూడా తేడానే కొడుతున్నాయి. వచ్చి అప్పులోళ్ళు కాదు, మన అమ్మడు చూడండి. అమ్మడో బాబో బాబో, ఏ అమ్మడో, ఏంటి ఈ కళ్యాణం జోడి ఏంటి ఇప్పుడు, ఏంటిది ఈ బండి ఏంటి, నువ్వేంటి? ఇప్పుడే చాలామంది మాట్లాడారు, చాలా మెరిసిపోతున్నావేంటి అమ్మడో?
ఇడ్లీ ఈ అమ్మడు 1+ ఆఫర్ కింద ఇడ్లీ కొంటే దోశ ఫ్రీగా ఇచ్చినట్లు ఇంత ఉన్న ఏంటమ్ముడు, ఏం జరిగింది అమ్ముడు? ఒక్క ఆహా అమ్మడు, ఏదైనా లైట్ రోడ్డు మీద దొరికిపోయా బాబు. అది కూడా తెలియకపోతే ఎలాగండి? రోడ్డు మీద దొరకడం కాదండి నాన్నగారు, ఆ ఇంటి పెత్తనం దొరికిందండి. మా మా మాదిగారి పెత్తనం, మా మావయ్య గారి పెత్తనం పెద్ద కోడలిగా గుప్పెట్లోకి వచ్చిందండి. ఇంటి బాధ్యతలు నీకు అప్పగిస్తున్నారని తీసుకోమ్మా అని అన్నారండి. అంటే నువ్వు చెప్పేది నిజమేనా? అవును అమ్మా, నేను ఫోన్ చేసి చెప్పిన ప్రకారం మా ఇంటి పుట్టింటికి వెళ్ళిపోతానమ్మని జీవించేశాను. దెబ్బకి తెల్లారేసరికి మా మావయ్య గారు ఆ ఇంటి పెత్తనాన్ని నా తాళాలకి చేతికి ఇచ్చేశారు. నాదల్లా చెప్పి అమ్మ చెప్పింది శైలగిరి సైలెంట్గా చేశాను. ఎంత బాగా సాధించావో అమ్మడో, ఎంత బాగా సాధించావు. గుడ్డు పొదిగి పెట్టే కొద్ది కోడలిగా అమ్మ మాట విని పెళ్ళైనప్పటి వెళ్ళినప్పటి నుంచి తల్లిగా కలిగే ఆనందమే వేరు అమ్మడో. ఇదిగో అమ్మడు రోజు సైకిల్ మీద వెళ్ళి ఇడ్లీలు అమ్ముకోలేకపోతున్నాడు. అందుకని నీకు పెత్తనం వచ్చింది కదా, అందుకే నాకు ఒక మంచి ఇడ్లీ వండుకొనివమ్మా. దీన్ని అమ్మ అదృష్టం. అందరికీ ఎక్కువ రాసుకుంటే బుద్ధి బురద గుంటలో లాగినట్టు అంటారు. ఆ ఇల్లు ఆస్తి మొత్తం మన సొంతం వదులుకుంటే ఇంకా ఇడ్లీ బండి దోశల బండి పెట్టే బుర్ర లేకుండా చూడమ్మా. నిన్ను ఏ ప్లాన్లో ఇంటి కోడలిని చేశానో అదే ఇప్పుడు ఈ గుప్పెట్లోకి వచ్చింది. అదృష్టమైన అవకాశమైన ఆయుధమైన చేతికి వచ్చినప్పుడే తెలివిగా వాడుకోవాలి. ఇప్పుడు నీ చేతికొచ్చిన పెత్తనం కూడా నువ్వేంటి తెలివిగా వాడుకో. మరి హాయ్ స్వీట్ హాయ్ చిన్నటిని గుప్పె పెట్టుకోవాలి. నువ్వు ఆ ఇంట్లో తెలుగులేని తిరుగులేని ఎదురు మనిషి మహారాణిలా చక్రం తీయాలి, తిప్పాలి తిప్పాలి. ఏంటి ఏంటి ఏమంటావు మరి? అమ్మ ఇలాగ చెప్తే అలాగే వింటాను మరి. నా తల్లే నా తల్లే నా కూతురే, మా అమ్మ మాట ఎంత బాగా వింటదో అమ్మాయో. ఇక నుంచి నా తోడుకోడలు ఇవ్వాల్సింది ఇస్తా. ఇక ఆ తల్లి గొంతు తిప్పుకోకుండా ఏడ్చేలా చేస్తా. నోటి నోటికి రోడ్డు మీద నిలబెడతా. చా ఏంటక్కా ఇది? అబ్బా ఎందక దొంగ చాటి తాళాలు ఇచ్చినట్లు మావయ్య గారు పోయి పోయి ఆ తల్లికి ఇంటి పెద్దరికం ఇచ్చారంటక్క. మావయ్య గారి దృష్టిలో ఆవిడ ఇంటికి గెలిచిన కోడలు, కానీ ఇంటికి తగలబెట్టే లక్షణాలు టన్నులు టన్నులు ఉన్నాయి అనే విషయం పాపం మావయ్య గారికి తెలియదు. మావయ్య గారికి జరిగిన అవమానం చూసి తట్టుకోలేకపోతున్నానని, గుండె తరుక్కుపోతుందని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానని ఓ ఓవరాక్షన్ చేసింది కదా. ఆవిడ ఓవరాక్షన్ని మావయ్య గారు నిజమని నమ్మి ఆవిడ మాత్రమే ఇంటి గురించి శ్రద్ధగా ఆలోచిస్తున్నట్టు, ఆవిడ మాత్రమే ఇంటిని చక్కదిద్దుగాని మావయ్య గారండి ఆవిడికి పెత్తనం చెప్తున్నారు.
అక్క, ఓ బల్లి ఓవరాక్షన్ చేస్తుంది. ఆ బల్లి ఓవరాక్షన్ చేస్తుంది. ఆవిడ మాయ మాటలకు నాటకాలు చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. అసలు ఆ రోజు వాళ్ళు ఇల్లు ఎక్కడో కనిపెట్టుంటే ఈ పాటికి వాళ్ళ బండారం బయట పడేసేది ఉండాల్సింది అక్క. కానీ వాళ్ళ నిజస్వరూపం బయట పెట్టకుండా ఆ రోజు నువ్వు ఎందుకు ఆగిపోయావు అక్క? ఏంటమ్మా అన్నావు? మళ్ళీ అను. ఆ రోజు నువ్వు ఆ బల్లి వాళ్ళ ఇల్లు ఎక్కడుందో కనిపెట్టి ఉంటే ఈరోజు ఆ బల్లి ఈ డ్రామాలు చేయడం, మావయ్య గారు మోసపోయి ఆవిడికి పెత్తనం ఇవ్వడం ఏమీ ఉండేది కాదు కదక్క. గుద్దుతా. ఆ రోజు మనం వాళ్ళ ఇల్లు వెతకకుండా మధ్యలో ఎందుకు ఆగిపోయామో ఒక్కసారి గుర్తెచ్చుకో. పిల్లలందరూ వచ్చేసారండి, మీరింకా రాలేదు. అక్క, నాకు కాస్త అర్జెంటుగా వెళ్ళాలి. ఆ రోజు నీకు ఫోన్ రావడం, నువ్వు అర్జెంటుగా పరిగెత్తడం, దానివల్ల లాస్ట్ మినిట్లో వాళ్ళు ఇల్లు కనిపెట్టకపోవడం మిస్ అయ్యాం మాత్రమే కాదు, ఈ ఇంట్లో రణరంగం జరగడానికి కారణం అయ్యింది. సారీ అక్క, అంత నా వల్లే. కానీ ఇప్పుడు వెళ్ళి వెళ్ళి వాళ్ళని కనిపెడదామా? పదక్క, ఇప్పుడు మనం చాలా రాంగ్ టైంలో ఉన్నాం. మావయ్య గారు మన మీద కోపంగా ఉన్నారు. అత్తయ్య గారు కూడా మనతో మాట్లాడట్లేదు. ఇప్పుడు మనం ఏం చేసినా వల్లి మీద కోపంతో కావాలని చేశామని అంటారు. మనం ఏం చెప్పినా నమ్మరు. అందుకే మనం అత్త సపోర్టు వచ్చే వరకు కాస్త ఆగుదాం. ఏం ధీరజ్? ఏ రే రే ధీరజ్తో మాట్లాడలేదా? ఇంకా కోపంగానే ఉన్నాడా? అదేం లేదక్క, వాడికి నా మీద కోపం ఎప్పుడో పోయింది. ఎప్పట్లాగే నార్మల్గానే మాట్లాడుతున్నాడు. ఉదయం జాబ్కి వెళ్ళేటప్పుడు కూడా చెప్పి వెళ్ళాడు. మరి ఇప్పుడేం పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు. పట్టించుకోకపోవడం కాదక్క, వినపడకపోవడం వల్ల వెళ్తున్నాడు. ఆ ఫుడ్ డెలివరీ చేసే టెన్షన్లో ఉండి ఉంటాడు, అందుకే వినిపించట్లేదు. లేదండి, ఖచ్చితంగా ఆగి మాట్లాడేసి వెళ్ళేవాడు. అయితే పర్లేదులే. ఒకవేళ నిజంగానే మా మధ్య మాట్లాడగలని టెన్షన్ పడ్డాను. అక్క, సాగర్ బావ నీతో మామూలుగానే మాట్లాడుతున్నాడా? లేదంటే మీ మీద ఏమైనా కోపంగా ఉన్నారా? నిన్న అక్క, కోపం అంటే రాత్రి ఏదో కాసేపు కోపంగా ఉన్నారు. ఆ తర్వాత నార్మల్గానే ఉన్నాడు. మా వాడు నాతో మాట్లాడకుండా కాసేపు కూడా ఉండలేడు. నేను తన మీద అలిగినా, తను నా మీద అలిగినా ఫస్ట్ తనే వచ్చి నాతో మాట్లాడతాడు. మనమంటే అంత ప్రేమలే మా వాడికి. అక్క, నా కారణంగా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏమైనా వస్తాయేమోనని నేను నిన్నటి నుంచి చాలా టెన్షన్ పడ్డాను. ఇప్పుడు నీ మాటలు విని మాత్రం ఆ టెన్షన్ అంతా పోయింది. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇల్లు ఇల్లాలు పిల్లలు. అసలు వల్లి బండారం బయటపడుతుందా, లేదంటే అసలు ఏం జరుగుతుంది? ప్రేమ నర్మదల్ని వాళ్ళ అత్తయ్య మావయ్య క్షమిస్తారా? ఈ పెత్తనం, ఈ తాళాల గుర్తు పెత్తనం, ఇంటి బాధ్యత అసలు వల్లీకి ఎన్నాళ్ళు ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దామండి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ వీడియో, ఇవాళ జరిగే ఎపిసోడ్ ఇల్లు ఇల్లాలు పిల్లలు. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.